నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
పొదలకూరు ప్రభుత్వ భూముల్లో అక్రమ లేఅవుట్లు వేస్తే చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని పొదలకూరు తహసీల్దార్ శివకృష్ణయ్య హెచ్చరించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తోడేరు పంచాయతీ పరిధిలోని కాకాని రమణారెడ్డి గార్డెన్స్ లో రోడ్ల భవనాలు శాఖ వారి స్థలాలు ఆక్రమించి లేఅవుట్లు వేయడంతో అధికారులు కాకాని రమణారెడ్డి గార్డెన్స్ లో బోర్డులు, ఆర్చీలు, హద్దురాళ్లు తొలగించారు. తహసీల్దార్ శివకృష్ణయ్య మాట్లాడుతూ నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు ఆదేశాల మేరకు అక్రమణలు తొలగించామన్నారు. కాకాని రమణారెడ్డి గార్డెన్స్ లో సుమారు యాభై అంకణాలు స్థలాన్ని కబ్జా చేశారని ఆ స్థలాన్ని ఆర్అండ్బి వారికి స్వాధీనం చేశామన్నారు.
నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు గ్రామంలో కేఆర్ఆర్ గార్డెన్స్ లేఅవుట్ నందు ఆర్అండ్బి వారి స్థలాన్ని అక్రమంగా ఆక్రమించి కొంత స్థలంలో లేఅవుట్ వేసి ఉండడం జరిగింది. దీనిని సర్వే చేసి అందులో గల ఆక్రమణను తొలగించి సదరు స్థలాన్ని ఆర్అండ్బి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము. ఇందులో రెవెన్యూ డిపార్ట్మెంటు, ఆర్అండ్బి డిపార్ట్మెంటు, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా జాయింట్గా ఇన్స్పెక్షన్ చేసి సర్వే చేయడం జరిగింది.
సైట్ మొత్తం ఎంత ఉంది సార్ అక్కడ? అంటే ఎన్ని మీటర్లు అవగాహన?
పాయింట్ సంథింగ్ ఫీట్స్ దాకా ఆక్రమణ జరిగింది. అది చివరికి వచ్చేసరికి కొంత తగ్గింది, క్రాస్గా వచ్చింది.
క్రాస్గా ఉంది.
గతంలో అక్కడ ఆక్రమణ తొలగించి ఆర్ఎండి వారికి ఆ స్థలాన్ని అప్పచెప్పడం జరిగింది.
సార్, దీంట్లో కాలువ ఏదో ఉందని చెప్తున్నారు కదా, కాలువ సంగతి ఏమైంది సార్?
కాలువ అలాగే ఉంది. ఇరిగేషన్ వాళ్ళు కూడా దాన్ని వచ్చి చూసుకున్నారు. వాళ్ళ స్థలాన్ని కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.